ఎలా ఉన్నారు అందరూ? చూడండి గోంగూర మాకు ఎలా మొలిసిందో. తోటకూర కూడా ఉంది, చాలా బాగా పట్టిందండి. ఇంకా చూపిస్తా. ఇదిగోండి, ఇది తోటకూర ఏమో ఇట్లా మొలుస్తుంది, గోంగూర ఏమో తొందరగా పెరిగింది, ముందే మొలిసింది అనమాట. ఇదిగోండి, ఇవిగోండి తోటకూరలు, అవి తోటకూర గింజలు అనమాట. ఇదిగోండి గోంగూర, అసలు ఇదంతా గోంగూర తోటకూర, గోంగూర తోటకూర చాలా చక్కగా మొలిసింది కదా. ఇది పెద్ద అయితే పూలు ఒక గులాబీ తోటలాగా అయిద్దండి పూతకొచ్చినప్పుడు గోంగూర. ఆశ్వీజ మాసం, కార్తీక మాసం అంటే డిసెంబరు, నవంబరు, డిసెంబర్ నెలల్లో అసలు ఎంత బాగుంటుందో ఈ తోటకూర పూసి పెద్ద తోటలాగా అయ్యి అందంగా ఉంటుందండి. అసలు చాలా అందంగా ఉంటుంది, అసలు కన్నుల పండగగా ఉంటుంది. అందరు వచ్చి పొలం వెళ్ళే వాళ్ళు చూస్తూ వెళ్తారు గులాబీలు వేసారా అని.